Hello hi, welcome to my channel. ఈరోజు అయితే కొబ్బరి పాలుతో బంగాళదుంప కుర్మా అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా బంగాళదుంపలు శుభ్రం కడుక్కొని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత ఇలా ఉండాలి, మరీ మెత్తగా కాకుండా ఉడకబెట్టాలి. దీన్ని పీసుల కింద ఇలా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని దానికి సరిపడా ఆయిల్ వేసుకుని దాంట్లో దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం వేసేసుకుని కొంచెం వేగనివ్వాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా మగ్గడం కోసం మనం కళ్ళుప్పు అయితే వాడతాను. కళ్ళుప్పు అయితే వేసుకున్నాను. కొంచెం మగ్గిపోయినాయి. అల్లం వెల్లుల్లి పేస్టు, చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. అవి కలిపిన తర్వాత కొంచెం మగ్గాలి. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ మసాలా పౌడర్ వేసేసుకుని బాగా కలుపుకోవాలి. మనకు సరిపడంత కారం కూడా వేసేసుకోవచ్చు. కారం అయితే ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను నేను. మీరు మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోవచ్చు. తర్వాత కొంచెం వేగిన తర్వాత పొటాటో ముక్కలు అయితే కోసిన ముక్కలు వేసేసుకోవాలి. ఇవి బాగా మగ్గిపోకూడదండి. వాటర్ కూడా ఎక్కువ వేసుకోకూడదు. ఆల్రెడీ ఉడికిన దుంపలే కదా. అటు ఇటు తిప్పుకొని మూత పెట్టుకోండి. కొంచెం ముక్కలకి కారం ఉప్పు అన్నీ పట్టిన తర్వాత మళ్ళీ మూత ఇచ్చేసుకుని మన ఇందులో స్పెషల్ ఏంటంటే కొబ్బరి పాలు. ఆ కొబ్బరి పాలు అయితే వేసేసుకోవాలి. కొబ్బరి పాలు వేసుకుని వాటర్ లైట్గా వేసుకోవాలండి. వేసుకుని ముక్కలు బాగా కలపకూడదు, కొంచెం లైట్గా మెల్లగా స్లోగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఇది వేడివేడి చపాతీలో కానీ వేడివేడి అన్నంలో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి కొబ్బరి పాలు బంగాళదుంప కుర్మా. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. పైన గార్నిష్ కోసం లైట్గా కొత్తిమీర అయితే జల్లేసుకోండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టండి. Thank you, bye.